Telangana వ్యాప్తంగా Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లా కేంద్రాల్లో 1368 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను అనుమతించడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 9:30 Group 2 exam సెంటర్లు గేటు క్లోజ్ చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు. Group 2 పరీక్షల్లో మొత్తం 4 పేపర్లు ఉంటాయి. మధ్యాహ్నం 12:30 వరకు పేపర్ 1, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు పేపర్ 2 పరీక్ష కొనసాగనుంది. పేపర్ 3, 4 రేపు నిర్వహిస్తారు.
Is happening. So 2022లో జరిగిన నోటిఫికేషన్ తర్వాత 4 పోస్ట్పోన్మెంట్ తర్వాత జరుగుతున్న ఎగ్జామ్స్ కాబట్టి పిల్లలకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల ఫెసిలిటీస్, అన్ని రకాల సౌకర్యాలు, అట్లాగే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. సో రిజల్ట్స్ కూడా అతి త్వరలోనే, అంటే రికార్డ్ టైంలో 2 to 3 మంత్స్లోనే రిజల్ట్ ఇచ్చే కూడా కృషి చేస్తాం. సో ఓవరాల్గా హ్యాపీ ఎగ్జామ్ గోయింగ్. ఎగ్జామ్ రాయడం అంటే telangana లో తమ మీద తన నమ్మకం పెట్టుకొని, వ్యవస్థ మీద నమ్మకం పెట్టుకొని రావాల్సిన పరీక్ష తప్ప ఇది ఎక్కడో ఏదో జరుగుతుందని ఆందోళనతో రాసేది కాదు. It's a enjoyable experience లాగా ఉండే విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. After.